సుందరాకాండము ఇరవై ఒకటవ సర్గం. సీత రావణునకు హితవు పలుకుట, అతనిని శ్రీరాముని ముందు కొరగాని వానినిగా చేసి మాటాడుట. తస్య తద్వచనం శ్రుత్వా సీతా రౌద్రస్య రక్షసః ఆర్తా దీనస్వరా దీనా ప్రత్యువాచ శనైర్వచ శనైర్వచః. భయంకరముగానున్న ఆ రాక్షసుని పలుకులను విని దీనురాలైన ఆ సీతాదేవి దీనస్వరముతో ఆర్తితో నెమ్మదిగా ఇట్లు ప్రత్యుత్తరమి ప్రత్యుత్తరమునిచ్చెను. దుఃఖార్త రుదతీ సీత వేపమానా తపస్విని చింతయంతి వరారోహ పతిమేవ పతివ్రత తృణమంతరతః కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత నివర్తయ మనోమత్తః స్వజనే క్రియతాం మనః నమాం ప్రార్థయితుం యుక్తం సుసిద్ధిమివ పాపకృత్ అకార్యం న మయా కార్యం ఏకపత్న్యా విగర్హితం కులం సంప్రాప్తే కులం సంప్రాప్తయా పుణ్యం కులే మహతి జాతయా. ఏవముక్త్వా తు వైదేహి రావణం తం యశస్విని రాక్షసం పృష్ఠతః కృత్వా భూయో వచనమబ్రవీత్. నాహమౌపకై మౌపైకీ భార్యా పరభార్యా సతీ తవ సాధు ధర్మమవేక్షస్వ సాధు సాధువ్రతం చర యథా తవ తథాన్యేషాం దారా రక్ష నిశాచర ఆత్మానముపమాం కృత్వా స్వేషు దారేషు రమ్యతాం. సుందరాంగైన సీతాదేవి దుఃఖార్తయై ఏడ్చుచుండెను. వణుకుచూ జాలిగొల్పు స్థితిలో ఆ సాధ్వి తృణమునే బ్రహ్మాస్త్రముగా చేసి కాకాసునిపై ప్రయోగించిన తన పతినే ధ్యానించుచు గడ్డి పరకను అడ్డం అడ్డుగా నుంచుకొని ఆ స్మేరముఖి ఇట్లు పలికెను. నీ మనస్సును నా మీద నుండి తొలగించి నీ కాంతలపైకి మరల్చుము. పాపకర్ముడు సుసిద్ధిని ఆశించుట యుక్తము కానట్లు నీవు నన్ను ఆశించుట తగదు. నేను ఉత్తమమైన జనకుని వంశమున పుట్టిన దానను, పవిత్రమైన రఘువంశమున మెట్టిన దానను, ఏకపత్ని వ్రతుడైన శ్రీరామచంద్రుని భార్యను, పతివ్రతను. నీచమైన ఇట్టి అకృత్యము నా వలన కానే కాదు అనుచు ఉత్తమ సాధ్విగా వాసికెక్కిన వైదేహి రావణుని ఎడ నిర్లక్ష్యముతో అతనిని లెక్క చేయక ఇట్లు వచింపసాగెను. నేను పతివ్రతను, శ్రీరామచంద్రుని భార్యను, నీకు భార్యను కాజాలను. చక్కని ధర్మదృష్టిని కలిగియుండుము. సత్పురుషుల నియమ జీవన విధానమును చక్కగా పాటింపుము. ఓ నిశాచర, నీ భార్యల వలనే ఇతర పతులు కూడా రక్షింపదగిన వారిని గ్రహించుచు నీకు నీకు నిన్నే ఉపమానముగా చేసుకొని నీ భార్యలతో రమింపుము. అతుష్టం స్వేషు దారేషు చపలం చలితేంద్రియం నయంతి నికృతిం నికృతి ప్రజ్ఞం పరదారా పరాభవం. తన భార్యలయందు సంతృప్తి పడక చపల స్వభావముతో ఇంద్రియ చాంచల్యము గల నికృష్టుని పరవనితలు పరభ పరాభవం పాలు చేసెదరు.
ఇహ సంతో నవా సంతి సతో వా నానుర్ నానువర్తసే తదా హి విపరీతా తే బుద్ధిరాచారవర్జితా వచో మిథ్యా ప్రణీతాత్మా పథ్యముక్తం విచక్షణైః రాక్షసానామభావాయ భావాయ త్వం వా న ప్రతిపత్యసే. ఈ దేశములో సత్పురుషులే లేరా? ఉన్నచో నీవు వారిని అనుసరించుటే అనుసరించుట లేదు కాబోలు. నీ బుద్ధి పెడద పెడదారి పట్టుట వలననే నీవు సదాచారమునకు దూరమై దూరమైతివి. నీవు వ్యర్థముగా ప్రణయ ప్రలాపములను కావించుచున్నావు. సత్పురుషులు సదుపదేశములను ఇచ్చినను రాక్షసులకు పోగాలము దాపురించి ఉన్నందున వక్రమార్గము పట్టిన నీకు ఆ హితవచనములు చెవికెక్కుట లేదు. అకృతాత్మా నమాసాద్య రాజానమనయే రథం సమృద్ధాని వినశ్యంతి రాష్ట్రాని నగరాని చ తథేయం త్వాం సమాసాద్య లంకాం రత్నౌఘ సంకుల అపరాధాత్ తవైకస్య న చిరాద్వినశ్ ద్వినశిష్యతి. అవినీతిపరుడును జితేంద్రియుడు కానివాడును అయిన రాజు పాలనలోని నగరములు రాష్ట్రములు ఎంతగా సస్య సమృద్ధం సమృద్ధములైనను అవి పూర్తిగా నశించియే తీరును. అట్లే సకలైశ్వర్య సంపన్నమైన ఈ లంకకు నీవు రాజగుట వలన నీ ఒక్కని అపరాధ కారణముగా అది త్వరలోనే తప్పక నశించి తీరును. స్వకృతైః హన్యమానస్య రావణా దీర్ఘదర్శినః అభినందంతి భూతాని వినాశే పాపకర్మణః. ఏవం త్వాం పాపకర్మాణం వక్ష్యంతి నికృతా జనాః దిష్ట్యై తద్వస తద్వ్యసనం ప్రాప్తో రౌద్ర ఇత్యేవ హర్షితాః. ఓ రావణ, దూరదృష్టి లేని పాపకర్మ కర్ముడు తాను చేసిన అపరాధముల ఫలితముగా చావు దెబ్బలకు లోనగును. అప్పుడు అతనిని జూచి ఎల్లరునూ సంతోషింతురు. పాపివైన నీవును నశించినప్పుడు నీ వలన ఇడుముల పాలైన వారు హింస హింసలకు లోనైన దేవ గంధర్వాదులు మంచియే జరిగినది అని, ఈ దుష్టునకు ఇట్టి దురవస్థ పట్టవలసినదే అని అనుకొనుచు మిక్కిలి సంబరపడుదురు. శక్య లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేన వా అనన్యా రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథా. ఎట్టి ధ ధనాశలకు గాని ఐశ్వర్యాది ప్రలోభములకు గాని నేను లొంగెడి దానను గాను. సూర్యుడి నుండి కాంతి వేరుగానట్లు శ్రీరాముని నుండి నేను వేరుగాను. ఉపధాయ భుజం తస్య లోకనాథస్య సత్కృతం కథం నామోపధాస్యామి భుజమన్యస్య కస్యచిత్. జగన్నాథుడైన శ్రీరాముని భుజము గౌరవాదములకు గౌరవాదరములకు పాత్రమైనది. అట్టి భుజమును తలగడగా చేసుకొనినట్టి నేను ధన్యాత్మురాలను. ఇప్పుడు ఎవరో మరి ఒకరి భుజమును ఏ విధముగా ఆశ్రయింతును?
అహమౌప అహమౌపైకీ భార్యా తస్యేవ వసుధాపతేః వ్రతస్నాతస్య విప్రస్య విద్యేవ విదితాత్మన విదితాత్మనః. వేదవ్రత స్నాతకోత్సవములను ముగించుకొనిన వాడై, నియమములను పాటించుచు వేదాధ్యయనమును ముగించుకొనిన వాడై ఆత్మజ్ఞాని అయిన బ్రాహ్మణునకు వేద విద్యా సంపద వలె నేను అయోధ్యాపతి శ్రీరామునకు మాత్రమే భార్యగా తగినదానను. సాధు రావణ రామేణ మాం సమానయ దుఃఖితాం వనే వాసితయా సార్ధం కరేన్వేవ గజాధిపం. ఓ సాధు రావణ, వనములో సంచరించు ఆడు ఏనుగును గజరాజుతో చేర్చినట్లు దుఃఖార్తైన నన్ను శ్రీరామునితో చేర్చుము. ఒక దుర్మార్గునికి సైతము హితవచనములను చెప్పునప్పుడు మంచిగా సంబోధించినచో అవి అతని చెవికెక్కవచ్చును అను బుద్ధితో ఓ సాధు రావణ అని సంబోధించి ఉండవచ్చును. రావణుడు పంచవటి కడకు సాధువేషములో వచ్చెను, అందులకై అట్లు సంబోధించిన సంబోధించెనో ఏమో. మిత్రమౌపయికం కర్తుం రామస్థానం పరీప్సత వధం చానిచ్ఛతా ఘోరం త్వయసౌ పురుష పురుషర్షభః విదితస్స హి ధర్మజ్ఞః శరణాగత వత్సలః తేన మైత్రీ భవతు తే యది జీవితుమిచ్చసి. ఓ రావణ, నీవు దుర్మరణము పాలు కాకుండా నీవు రాజ్యాధికారము సుస్థిరముగా నిలుపుకొనగోరుచుకొనుచో మహాపురుషుడైన శ్రీరామునితో సఖ్యము చేయుటయే యుక్తము. శ్రీరామచంద్రుడు ధర్మజ్ఞుడు కా ధర్మజ్ఞుడుగా శరణాగత వత్సలుడుగా మిక్కిలి వాసికెక్కినవాడు. నీవు బ్రతికి ఉండదలిచినచో ఆయనతో మైత్రిని నెరుపుటయే క్షేమము. ప్రసాదయస్వత్వం చైనం శరణాగత వత్సలం మాం చాస్మై ప్రయతో భూత్వా నిర్యాతయితుమర్హపి. శరణుగోరిన వారిని అనుగ్రహించునట్టి ఆ స్వామిని నీవు ప్రసన్నుని చేసుకొనుము. నీవు జితేంద్రియుడవై నిర్మల మనస్సుతో నన్ను ఆయనకు అప్పగింపుము. ఏవం హితే భవేత్ స్వస్తి సంప్రదాయ రఘుత్తమే అన్యథా త్వం హి కుర్వాణో వధం ప్రాప్స్యసి రావణ. ఓ రావణ, నేను నుడివిన రీతిగా నన్ను శ్రీరామచంద్ర ప్రభువునకు సమర్పించినచో నీకు మేలు కలుగును, లేనిచో నీకు మరణము తప్పదు. వర్జయేద్వజ్రముత్సృష్టం వర్జయేదంతకశ్చిరం త్వద్విధుం తున సంక్రుద్ధో లోకనాథస్య రాఘవః. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధమునైనను నిన్ను ఏమీ చేయజాలక వదిలిపెట్టవచ్చును. యముడు సైతము నిన్ను చాలా కాలము వరకు విడిచిపెట్టవచ్చును. కానీ జగత్ప్రభు అయిన శ్రీరాముడు ఆగ్రహించినచో నీ వంటి వానిని చంపుట తథ్యము.
రామస్య ధనుషశబ్దం శ్రోష్యసి త్వం మహాస్వనం శతక్రతు విసృష్టస్య నిర్ఘోషమ శనేరివ. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము యొక్క భయంకర ధ్వని వలె భూమ్యాకాశములను దద్దరిల్లజేయు శ్రీరాముని ధనుష్టంకారమును నీవు త్వరలోనే వినగలవు. ఇహ శీఘ్రం సుపర్వాణో జ్వలితాస్యా ఇవోరగాః ఇషవో నిపతిష్యంతి రామలక్ష్మణ లక్ష్మణాః. మంచి కనుపులు గలి గలి గలవియు బుసలు కొట్టుచున్న మహాసర్పముల వలె నిప్పులు గ్రక్కుచున్నవియును రామలక్ష్మణ నామాంకితములైన దివ్యములైన బాణములు శీఘ్రముగా ఈ లంకానగరముపై పడగలవు. రక్షాంసి పరినిఘ్నంత పుర్యామస్యం సమంతతః అసంపాతం కరిష్యంతి పతంతః కంకవాససః. రామలక్ష్మణుల రెక్కల బాణములు బాణముల పరంపరలు ఈ నగరమునందంతటను పడుచు రాక్షసులను తునుమాడగలవు. రవ్వంతయు చోటు లేకుండా అవి లంకను కప్పివేయగలవు. రాక్షసేంద్ర మహాసర్పాంస రామ గరుడో మహాన్ ఉద్ధరిష్యతి వేగేన వైనతేయ ఇవోరగాన్. మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునడి గరుత్మంతుడు రాక్షసులనడి సర్పములను వైనతేయుడు నాగులను వలె వేగంగా నిర్మూలింపగలడు. అపనేష్యతి మాం భర్త త్వత్త శీఘ్రమరిందమః అసురేభ్య శ్రియం దీప్తాం విష్ణుస్త్రీ విష్ణుస్త్రిభిరవ త్రిభిరివ క్రమైః. శ్రీ మహావిష్ణువు త్రివిక్రముడై మూడడుగుల చేత అసురుల నుండి మహైశ్వర్యములను హరించి వేసినట్లు శత్రు సంహారకుడైన నా భర్త నన్ను నీ నుండి శీఘ్రముగా తీసుకొని పోగలడు. జనస్థానే హతస్థానే నిహతే రక్షసాం బలే అశక్తే అశక్తేన త్వయా రక్ష కృతమేత మేతధర దసాధు వై. ఓ రావణ, ఖరదూషణాది రాక్షస బలములు పదునాలుగు వేల మంది శ్రీరాముని చేతిలో దండకారణ్యమున మట్టి గరిచినవి. వారందరూ హతులగుటచే జనస్థానమున నీ అధికారమున కోల్పోయితివి. అనగా నీ సేనా శిబిరములలో ఒకటి కూలిపోయినది. అంతేగాక రణరంగమున రాముని ఎదిరించి యుద్ధము చేయుటకు చేతకాక నీవు ఈ దొంగ పని చేసితివి. ఆశ్రమం తు తయోశూన్యం ప్రవిశ్య నరసింహయోః గోచరం గతయోర్భ్రాత్రో అపనీతా త్వయాధమా. ఓ నీచుడా, సింహ పరాక్రమములైన పరాక్రములైన రామలక్ష్మణులు బయటకు వెళ్ళుట చూచి వారు లేనప్పుడు ఆశ్రమములో ప్రవేశించి నన్ను అపహరించుకొని వచ్చితివి. నహి గంధముపాఘ్రాయ రామలక్ష్మణయోస్త్వయా శక్యం సందర్శనే స్థాతుం శున శార్దూలయోరివ. పెద్ద పులుల జాడలను పసిగట్టి కుక్క అచట నిలవజాలనట్లు రామలక్ష్మణుల వాసన తగిలినను నీవు తట్టుకొనజాలవు. ఇక వారి ఎదుట ఎట్లు నిలవగలవు? తస్యతే విగ్రే విగ్రహే విగ్రహే తాభ్యాం యుగగ్రహణమస్థిరం వృత్రస్యేవేంద్ర బాహుభ్యాం బాహోరేకస్య నిగ్రహః.
దేవేంద్రుని రెండు బాహువులను వృత్రాసురుని ఒంటి చేయి ఎదుర్కొన ఎదుర్కొనలేనట్లు రామలక్ష్మణులతో నీకు యుద్ధమే సంభవించినచో నీవు వారిని జయించుట కల్లా. క్షిప్రం తవ సనాథో మే రామ సౌమిత్రినా సహ తోయమల్పమివాదిత్యః ప్రాణానాదాస్యతే శరైః. సూర్యభగవానుడు తన కిరణములచే చిన్న మడుగులోని జలములను శుష్కింపజేసినట్లు నా భర్త అయిన శ్రీరాముడు సలక్ష్మణుడై తన బాణములతో నీ ప్రాణములను తీయగలడు. గిరిం కుబేరస్య గతోపధాయ వా సభాం గతో వా వరుణస్య రాజ్ఞః అసంశయం దాశరథేర్న మోక్ష్యసే మహాద్రుమః కాలహతో శనేరివ. నీకు ఆయువు మూడినది. ఎంతటి మహావృక్షమైనను పిడుగుపాటు నుండి తప్పించుకొనజాలనట్లు కైలాసగిరికి పరుగులు తీసినను, కుబేరుని అలకాపురికి చేరినను, వరుణదేవుని సభను ఆశ్రయించినను శ్రీరాముని నుండి నీవు తప్పించుకొనలేవు. ఇది తథ్యం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఇరవది ఒకటవ సర్గము.